దేవుని స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలను. ఇశ్రాయేలు ప్రజల మీద గోలియాతు సవాలు విసురుట. సవాలు విసిరాడు గోలియాతు ఇశ్రాయేలు ప్రజల మీద. ఎలాగూ అది ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. దేవుని స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలండి. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడో అధ్యాయంలో ఈ మాట వ్రాయబడి ఉన్నది. గోలియాతు, ఫిలిష్తీయుడైన గోలియాతు ఇశ్రాయేలు ప్రజల మీదకి సవాలు విసిరాడు, రాజు మీదకి. అతని యొక్క లక్ష మరి ఆ యుద్ధానికి రావటానికి సవాలు విసిరాడు కదా, ఆ సవాలుతో ఇశ్రాయేలు ప్రజల మీదకి రావటానికి, యుద్ధం చేయటానికి అతను ఏ ఆయుధములు వాడి ఉన్నాడో కూడా మనము ఇప్పుడు చదువు చదువుకుందాం, చూసుకుందాం రండి. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయము ఒకటో వాక్యం. ఫిలిష్తీయులు తమ సైన్యములను యుద్ధమునకు సమకూర్చి యూదా దేశములోని షోకోలో షోకోలో కూడి ఎఫోదు దగ్గర సోకోకును అజేకాకును మధ్యను దిగియుండగా. ఫిలిష్తీయులు యుద్ధమునకు సోకోకును అజే అజేకాకును మధ్య ఇశ్రాయేలు ప్ర ఫిలిష్తీయులు యుద్ధానికి దిగిరి. ఇశ్రాయేలు ప్రజలు కూడా ఎలా బయలుదేరారో చూద్దాం. సౌలు ఇశ్రాయేలు ప్రజలకి మొదటి రాజు సౌలు. ఈ ప్రజలు సమూయేలు ప్రవక్తని అడుగుతారు, మాకొక మమ్మల్ని ఏల ఏలటానికి ఒక రాజు మాకు కావాలి అని సమూయేలుని అడిగినప్పుడు, సమూయేలు ప్రవక్త కదా, ప్రవక్తని అడిగినప్పుడు దేవుడు సమూయేలుకు చెప్పుకొని బాధపడతాడు. చూడు, మరి దే నన్ను వదిలేసి వాళ్ళని ఏలటానికి ఒక మనిషి కావాలి, రాజు కావాలని ఇశ్రాయేలు ప్రజలు ఎన్నుకుంటున్నారు అని చాలా బాధపడుతున్నట్టుగా లేఖనము వ్రాయబడి ఉన్నది. దేవుడే నరుడితో ఎంత స్నేహం చేయాలనుకుంటున్నాడంటే మరి అది మాటల్లో చెప్పలేం. అలనాడు అసలుకి నరుని సృష్టించిందే తనతో ఉండటం కోసం. అతను నరుడితో నివాసం చేయాలని దేవుడికి ఎన్ దేవుడి ఇష్టం గనుక ఆదాము చేయటం ఆ క్రియ వలన, పాపపు క్రియల వలన దేవునికి అప్పటి నుంచి నరుడు, మానవుడు ఆదాము మొదలుకొని ఇప్పటి వరకు కూడా అందరూ దేవునికి దూరస్తులుగానే ఉన్నారు.
మరి క్రీస్తు రక్తం ద్వారా మనల్ని సమీపస్తులుగా చేసి ఉన్నాడు. కానీ అప్పుడు క్రీస్తు ఇంకా రాలేదు గనక అప్పుడు వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ఉన్న కాలంలో వాళ్ళు మాకు ఒక రాజు కావాలని సమూయేలు ప్రవక్తను అడిగినప్పుడు, సమూయేలు వెళ్ళి దేవుణ్ణి అడిగినప్పుడు, ఏదైనా విషయం వచ్చినప్పుడు దేవుడు సమూయేలుకి చెప్తాడు. సమూయేలుకు వచ్చింది సమూయేలుకి ఇచ్చింది వీళ్ళకి చెప్తా, ఇశ్రాయేలు ప్రజలకి సమూయేలు వచ్చి చెప్తాడు. అలాగే అసలు బాలుడైన సమూయేలు కానించే ఇశ్రాయేలు ప్రజలు తేడా చేసినప్పుడు కానించే ఏది చేయబోతున్నాడో ప్రతి ఒక్కరు గింగురుమనే విధంగా చేయబోతున్నానని మా ఏలి యాజకుడైన ఏలియాతో చెప్పమంటాడు. మరి జరగబోయే కార్య క్రియ ఏంటో చేయ ప్రజలకి, ఇశ్రాయేలు ప్రజలకి ఏం చేయబోతున్నాడో, దేశమునకు ఏం చేయబోతున్నాడో అన్నది కూడా బాలుడైన సమూయేలుకి చెప్పాడు. బాలుడైన సమూయేలునే ఎన్నుకున్నాడు దేవుడు. అప్పుడు కానించి సమూయేలు ప్రవక్తగా ఇశ్రాయేలు ప్రజలకి ప్రవక్తగా ఉన్నప్పుడు కానించి మాకు రాజు కావాలి అని ప్రజలు కోరుకున్నారు. కోరుకున్నందుకు ఈ దేవుడు సమూయేలుతో చెప్పి పశ్చాత్తాప పడతాడు. పడిన తర్వాత మరి ఇశ్రాయేలు ప్రజలు ఒక నరుణ్ణి సహాయం కొరకు, వాళ్ళని ఏలటం కొరకు ఇశ్రాయేలు ప్రజలు ఎన్నుకున్న అడుగుతున్నారయ్యా, కానీ వాళ్ళ మాట ప్రకారం కానీ ఎంతవరకు జరిగిద్దో చూస్తాను అని అని కూడా దేవుడు సమూయేలు ప్రవక్తతో అంటాడు. అన్నీ ఇశ్రాయేలు రా రాజును కోరుకుంటారు కదా ఇశ్రాయేలు ప్రజలు. ఆ ప్రజలు పక్షముగా మా రాజు ఏర్పాటు చేస్తాడు. అభిషేకం దేవుడే చేస్తాడు. రాజు రాజు కావాలని, మాకు ఒక నాయకుడు కావాలి, అధికారి కావాలని ప్రజలు కోరుకున్న మేరకు దేవుడు ఈ సొమ్మ సౌలు రాజును అభిషేకం చేసి ఇశ్రాయేలు ప్రజలకు మొదటి రాజుగా ఉన్నాడు ఈ సౌలు రాజు. ఈ సౌలు రాజు కాలంలో గోలియాతు కూడా ఫిలిస్తీయుడు ఫిలిస్తీయులు పక్షముగా గోలియాతు ఉన్నాడు. ఆ గోలియాతు అతని ఎత్తు, అతని ఏ ఆయుధములు వాడి ఉన్నాడో మనం ఇప్పుడు వాక్యంలో చదువుకుందాము. సౌలును ఇశ్రాయేలీయులను కూడి వచ్చి ఎలా లోయలో దిగి ఫిలిస్తీయులకు ఎదురుగా యుద్ధ పంక్తులు తీర్చిరి. ఫిలిస్తీయులు ఆ తట్టు పర్వతము మీద, ఇశ్రాయేలీయులు ఈ తట్టు పర్వతం మీద నిలిచి ఉండగా ఉభయుల మధ్యను ఒక లోయ ఉండెను. ఇశ్రాయేలు ప్రజలు పంక్తులుగా కూర్చొని ఉన్నారు. వారు ఒకవైపు నుంచి వస్తున్నారు, ఈ తట్టు నుంచి. ఫిలిస్తీన్లు కూడా గోలియాతు ఆ తట్టును ఉన్నాడు, ఉండి సవాలు విసురుతున్నాడు ఇశ్రాయేలు ప్రజల మీదకి. కానీ వీళ్ళకి, ఈ ఇశ్రాయేలు ప్రజలకి ఈ ఫిలిస్తీన్లకి మధ్యలో ఒక లోయ ఉన్నదంట. ఈ లోయ తట్ ఈ తట్టేమో ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు, ఈ లోయకి ఆ తట్టేమో ఫిలిస్తీన్లు ఫిలిస్తీన్లు వాళ్ళ పక్షముగా ఈ గోలియాతు నిలబడి ఉన్నాడు. ఆ గోలియాతు అతని యొక్క హైటు, అతను ఏ ఆయుధములు ధరించి ఉన్నాడో లేఖనము చెబుచున్నది. గాతువాడైన గోలియాతు అతడు శూరుడొకడు ఫిలిస్తీన్లు దండులో నుండి బయలుదేరి వచ్చుచుండెను. ఈ ఇశ్రాయేలు ప్రజల మీదకి ఫిలిస్తీన్లు దండులో నుండి బయలుదేరి వచ్చుచుండెను. అతడు అతని ఎత్తు ఆరు మూరెల జానుడు. అతను అంత ఎత్తుగలవాడు, ఆరు మూరల జానుడు కలిగిన వ్యక్తి ఆ మనిషి. అతని ఎత్తు, గోలియాతు యొక్క ఎత్తు ఆరు మూరల జానుడు. అతని తల మీద రాగి శిరస్త్రాణము, అతని తల మీద రాగి శిరస్త్రాణం ఉన్నది, రాగితో చేయబడినది. అతడు యుద్ధ కవచము ధరించి ఉండెను. యుద్ధ కవచము అతనికి ఏ హాని కలగకుండా జాకెట్ లాంటిది వేస్తారు కదా, అతని యుద్ధ కవచము ధరించుకొని ఉండెను. అతని ఆ కవచము ఐదు వేల, ఆ కవచము ఎంత బరువు చూడండి, ఐదు వేల అతను ధరించుకున్న ఆ కవచం అంట ఐదు వేల తులముల రాగి ఎత్తుగలదంట. ఐదు వేల తులముల రాగి ఎత్తి కల ఎత్తు కలిగినది అతను వేసుకున్న కవచము. మరియు అతని కాళ్లకు రాగి కవచమును, అతని భుజముల మధ్యను రాగి బల్లెం ఒకటి ఉండెను. అన్ని వస్తువులు కూడా రాగితో సంబంధించినయే అతని ఆయుధములు వాడి ఉన్నాడు యుద్ధమునకు బయలుదేరినప్పుడు. రాగి బల్లెం ఒకటి ఉండెను. అతని ఈటెకర్ర నేతగాని దోణి ఎంత పెద్దది, నేతగాని దోణి ఎంత దోణి అంత పెద్దదంట. మరియు అతడు ఈటె కర్ర దోణి అంత పెద్దది. మరియు అతని ఈటె కొన ఆరు వందల తులములు తులములు ఇనుము ఎత్తు గలది. ఆరు వందల తులముల ఎత్తు కలదంట ఒక కొనే.
ఆ కొన ఆరు వందల తులములు ఇనుము ఎత్తుగలది. అతని ఈటె కొన ఈటె కొన అతను వాడే ఈటి కొనకి కొనంట ఆరు వందల తులముల ఎత్తు ఇనుము ఎత్తుగలదంట, ఇనుము ఎత్తుగలది. ఒకడు డాలును మోయుచు అతని ముందర పోవుచుండెను. అతడు నిలిచి ఇశ్రాయేలు దండువారిని పిలిచి, యుద్ధ పంక్తులు తీర్చుటకై మీరెందుకు బయలుదేరి వచ్చితిరి? నేను ఫిలిష్తీయుడను కానా? మీరు సౌలు దాసులు కారా? మీ పక్షముగా ఒకనిని ఏర్పరచుకొని అతని నా యొద్దకు పంపుడి. అతడు నాతో పోట్లాడి నన్ను చంపగలిగిన ఎడల మేము మీకు దాసులు మగుదుము. నేనతన్ని జయించి చంపిన ఎడల మీరు మాకు దాసులై దాసులై మాకు దాస్యము చేయుదురు. ఈ దినమున నేను ఇశ్రాయేలీయుల సైన్యములను తిరస్కరించుచున్నాను. ఒకని నియమించిన ఎడల వాడును నేనును పోట్లాడుదుమని ఆ ఫిలిష్తీయుడు చెప్పుచూ వచ్చెను. ఇలాగే దోన్ ఆరు వందల తులములు ఇనుము ఎత్తుగలది ఆ ఈట కొన. ఒకడు ఆ డాలును మోయుచు అతని ముందర పోవుచుండెను ఒకడు. అతడు నిలచి ఆ దండులో అతను నిలచి ఏం సవాలు విసురుతున్నాడంటే ఈ గోలియాతు, రండి, మరి ఎవరు వస్తారో రండి, ఈ దినమున ఇశ్రాయేలీలను నేను తిరస్కరించుచున్నాను, మీలో ఎవరు వస్తారో రండి, మీరు గెలిచిన ఎడల మేము మీకు దాసులం అవుతాం, మేము గెలిచిన ఎడల మీరు మాకు దాస్యం చేయాలి, మీరు నా మాకు దాసులుగా ఉండాలి అని అలాగ సవాలు ఇసురుతున్నాడు ఈ గోలియాతు. సవాలు ఇసిరినప్పుడు ఆ సవాలుకి ఆ గోలియాతులు ఈ గోలియాతు అనే మాటలకు సౌలు రాజు, మొదటి రాజు అయిన సౌలు రాజు, ఈ ఫిలి ఇశ్రాయేలీయుల ప్రజలందరూ కూడా అతను చెప్పుచున్న ఫిలిష్తీయుడు చెప్పుచూ వచ్చెను, పోట్లాడుకుందాము రండి అని చెప్పి ఎంతగానో మాటలతో భయపెడుతున్నాడు ఈ యొక్క గోలియాతు. ఈ సౌలు రాజు కూడా భయపడిపోతున్నాడు. సౌలును ఇశ్రాయేలీలందరూ ఆ ఫిలిష్తీను మాటను వినినప్పుడు బహుభీతులైరి, భయపడిపోతున్నారు వీళ్ళు. వారి మా అతని యొక్క మాటలు విని భయపడిపోతున్నాడు ఈ యొక్క సౌలు రాజు. అదే మరి గనుక ఇలాగూ ఇశ్రాయేలు ప్రజల మీదకి సవాలు విసురుతూ ఈ ఫిలిష్తీయుడు గోలియాతు ఇశ్రాయేలు మీద సవాలు చేస్తున్నాడు. మరి ఈ సవాలు చేసి ఎవరు గెలిచారో, ఎవరు చేశాడో మరి నెక్స్ట్ వీడియోలో వీడియో చేస్తాను. మరి ఆ వీడియోలో తెలుసుకుందాం. దేవుడు ఈ మాటలు దేవుడు ఇశ్రాయేలు ప్రజల పక్షముగా దేవుడు ఇశ్రాయేలు ప్ర ఇశ్రాయేలులను కాపాడువాడు కొనుకుడు నిద్రపోడు అని చెప్పిన ప్రకారము ఇశ్రాయేలు పక్షముగా దేవుడు ఎవరిని నియమించాడో మరలా తెలుసుకుందాం. ఈ మాటలు దేవుడు దీవించి తన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.